ఒకప్పుడు కాళ్ళకి గనక చిన్న దెబ్బలు తగిలితే మొత్తం కాలే తీసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరికీ తెలుసు, చిన్న చిన్న దెబ్బలు మనం కాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ గర్భసంచికి మాత్రం ఏదైనా చిన్న పుండు గాని, ఏదైనా చిన్న fibroid వస్తే మొత్తం గర్భసంచిని తీసేయాల్సిన అవసరం ఏముంది? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. చాలామంది మన దగ్గరకు వచ్చే పేషెంట్స్, ఫైబ్రాయిడ్స్ వచ్చే పేషెంట్స్ అడిగే కొన్ని కామన్ క్వశ్చన్స్, వాళ్ళకుండే కామ్ కొన్ని భయాల గురించి ఈరోజు నేను మీకు వివరిస్తాను. వీళ్ళందరిలో కూడా ఏంటంటే మొదట ఈ వాళ్ళ లేడీ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ని కలిసినప్పుడు ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పడుతుంటే ముందర మందులు పెట్టడం, లేదంటే ఇంకా ఇబ్బందిగా ఉంటే మిరీనా ఇన్సర్ట్ చేయడం. కొంతమంది అయితే తిన్నగా గర్భసంచి తీసేయాల్సిన ఆప్షన్ మాత్రమే చూస్ చేసుకుంటున్నారు. అంటే ఇవన్నీ కూడా స్టాండర్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్. కానీ వీటన్నిటితో పాటు ఇంకొక ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంది. ఏంటంటే మన fibroid ఎంబొలైజేషన్. ఈ ఎంబొలైజేషన్లో ఏం చేస్తాం మనం? కేవలం ఆ fibroid వెళ్ళే రక్తాన్ని మాత్రమే తగ్గిస్తాం. కానీ ఈ ఎంబొలైజేషన్ అనే ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇది కేవలం ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్టులు మాత్రమే చేస్తారు. అంటే గైనకాలజిస్టులు చేసేది కాదు. అందుకనేసి ఈ గైనకాలజిస్ట్ చాలామందికి కూడా ఈ ప్రొసీజర్ తాలూకు ఎక్స్పోజర్ కానీ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల చాలామంది దీని గురించి పేషెంట్స్కి అడ్వైస్ చేయలేకపోతున్నారు. సో అందుకనేసి మనం ఎందుకు ఈ గ్యాప్ ఎక్కడొస్తుంది అనే ఇవాల్యుయేట్ చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ట్రైనింగ్. అంటే గైనకాలజిస్టులు ట్రైనింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఎక్స్పోజర్ అంతా కూడా మెడికల్ మేనేజ్మెంట్, సర్జరీస్ మీదనే ఉంటుంది. కానీ వేరే డిపార్ట్మెంట్లో చేసే ప్రొసీజర్ మీద చాలా తక్కువ అవగాహన ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టిట్యూషనల్ ప్రాక్టీస్. అంటే ఆ హాస్పిటల్స్లో అటువంటి కంప్లైంట్ వచ్చినప్పుడు ఎలా ట్రీట్ చేస్తారో అది మనకు అలవాటుగా ఉండిపోయి బయటికి వచ్చాక కూడా అదే ట్రీట్మెంట్స్ అన్నవి మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అలా ఈ ఎంబొలైజేషన్ తాలూకు ఇంపార్టెన్స్ని కేవలము ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ మాత్రమే గుర్తించి పేషెంట్స్కి అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది కొన్ని భయాలు ఉంటాయి. ఎలాంటి భయాలంటే గర్భసంచికి పూర్తిగా రక్తం ఆగిపోతుంది, మొత్తం గర్భసంచి పాడైపోతుంది అనుకుంటాం. కానీ అసలు నిజం ఏంటంటే ఈ fibroid ఎంబొలైజేషన్లో కేవలం ఆ fibroid కి వెళ్ళే రక్తాన్ని మాత్రమే తగ్గిస్తాం. నెక్స్ట్ వచ్చేసి చాలామంది అంటారు మెనోపాజ్ తొందరగా వచ్చేస్తుంది అంటారు. మెనోపాజ్ అన్నది తొందరగా రావడానికి ఓవరీస్కి కూడా, అంటే గర్భాశయంతో పాటు దాని పక్కనున్న ఓవరీస్కి కూడా మనం రక్తాన్ని ఎప్పుడైతే తగ్గిస్తామో అప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న టెక్నిక్స్తో కేవలం మనం fibroid కి మాత్రమే రక్తాన్ని తగ్గిస్తున్నాం, పక్కనున్న ఓవరీని టచ్ చేయట్లేదు కాబట్టి మెనోపాజ్ వచ్చే అవకాశమే లేదు. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చెప్తారు ఇంకా fibroid చేసినా ఎంబొలైజేషన్ చేసినా సరే నొప్పి తగ్గదు అనేసి.
తొంభై తొమ్మిది శాతం వరకు కూడా ఆడపిల్లలందరికీ కూడా వారం నుంచి మూడు వారాల్లో నొప్పి తాలూకు కంప్లీట్ రిలీఫ్ అన్నది ఉంటుంది. నెక్స్ట్ చాలామంది ఇంకో భయం ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ కేవలం సర్జరీతోనే పోతాయనేసి. నిజం ఏంటంటే సర్జరీ చేశాక కూడా, myomectomy సర్జరీ ఎస్పెషల్లీ చేశాక కూడా ఈ ఫైబ్రాయిడ్స్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఇంకో భయం ఉంటుంది, ఎంబులైజేషన్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ రాదు అనేసి. ఎంబులైజేషన్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఓపెన్ సర్జరీ చేస్తే ఎంతైతే ఉంటాయో దీంట్లో కూడా అంతే ఉంటాయి. అంటే ఇంచుమించు fibroid ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో eighty to ninety percent women మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఫైబ్రాయిడ్కి ఎంబులైజేషన్ చేయించినా సరే Hysterectomy అవసరం. ఎంబులైజేషన్ తర్వాత హిస్టరెక్టమీకి వెళ్ళే అవకాశం అన్నది ఓన్లీ కేవలం point zero zero one percent. ఎవరికైతే ఎంబులైజేషన్ చేసిన తర్వాత ఆ ఫ గడ్డల్లో పొరపాటున ఇన్ఫెక్షన్ రావడం, లేదంటే కట్ అయ్యి లోపల పడడం అన్నది జరుగుతుందో వాళ్ళలో మాత్రమే హిస్టరెక్టమీకి వెళ్ళాల్సిన అవసరం point zero zero one percent ఉండదు. అంటే ఓ లక్ష మందిలో ఒకరికి ఉండేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఎంబులైజేషన్ అన్నది ఏదో ఎక్స్పెరిమెంట్ అనుకుంటారు. ఎంబులైజేషన్ అన్నది ఎస్పెషల్లీ fibroid ఎంబులైజేషన్ అన్నది ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి మనకు అందుబాటులో ఉంది. కానీ మామూలు జనాలకి కేవలం ఈ సోషల్ మీడియా పుణ్యమా అనేసి ఈ మధ్యలో తెలుస్తుంది. అంటే ఇన్ఫర్మేషన్ గ్యాప్ అనేది ఎక్కువ ఉండడం వల్ల చాలామంది ఎస్పెషల్లీ పాత సర్జన్స్, పాత వాళ్ళ సీనియర్స్ అందరూ కూడా ఎక్స్పోజర్ లేక దీన్ని ఇంకా ఎక్స్పెరిమెంట్ స్టేజ్లో ఉందని అనుకుంటున్నారు. కానీ ఇది one of the most established procedure. And చాలామంది ఇంకో భయం ఉంటుంది, ఏంటంటే ఎంబులైజేషన్ చేసిన తర్వాత ఎమర్జెన్సీలో Hysterectomy చేసుకోవాల్సి వస్తుందనేసి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంబులైజేషన్ తర్వాత ఇమ్మీడియట్గా Hysterectomy చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. సో అలా ఈ ఎంబులైజేషన్ చుట్టూరు ఉన్న లిమిటెడ్ నాలెడ్జ్ లేదంటే దాని గురించి ఐడియా లేకపోవడం వల్ల లేని ఆ గ్యాప్ని కేవలం ఇలా భయాలతో నింపుకొని చాలామంది పేషెంట్స్ ఎంబులైజేషన్ కాకుండా కేవలం భయంతో ఉన్న లిమిటెడ్ ఆప్షన్ కేవలం సర్జరీ అనేసుకొని హిస్టెక్టమీకి వెళ్ళిపోతున్నారు. అలా హిస్టెక్టమీకి వెళ్ళడం వల్ల వీళ్ళు లాంగ్ టర్మ్లో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ అవుతున్నారు. సో కనుక ఫ్రెండ్స్, మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా సరే ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పడుతున్నారనుకోండి, భయంతో సర్జరీకి వెళ్ళిపోకుండా ఈ యొక్క ఆప్షన్ని కూడా డెఫినెట్గా తెలుసుకోండి. Thank you.